Good morning everyone, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సో ఈ వ్లాగ్లో వచ్చేసి ఏంటంటే మార్నింగ్ మార్నింగే నా వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఈరోజైతే మేము ఒక ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు వచ్చేసి టైము ఎయిట్ థర్టీ అలా అయిందేమో అండి. టూ డేస్గా ఒకటే వర్షాలు పడుతున్నాయి. ఈరోజు కొంచెం ఎండ వచ్చింది అనుకున్నాను పొద్దున్న, మళ్ళీ వర్షం చినుకులు రవ్వలు అలా స్టార్ట్ అయిపోయింది అనమాట. అసలు బట్టలు కూడా ఆరట్లేదు. అండ్ సాటర్డే వచ్చేసి ఎనిమిది గంటలేమో పగలు ఉంటుంది, పదహారు గంటలు రాత్రి ఉంటుంది అంటున్నారు. అది ఎంతవరకు నిజమో ఏంటో నాకైతే తెలియదు, కానీ మరి చూడాలి. సో ఈ వ్లాగ్ వచ్చేసి మీకు సాటర్డేనే రిలీజ్ చేస్తున్నాను నేను. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా నా మొక్కలకి అవి వాటర్ పోసేసుకుంటున్నానండి. కొంచెం ఎండ అసలు ఎక్కువసేపు కూడా లేదు, ఒక ట్వంటీ మినిట్స్ అలా చూసానేమో నేను అంతే, ఫిఫ్టీన్ మినిట్స్. అది కూడా లైట్గా ఆ సూర్యకాంతి అనేది పడుతుంది తప్ప వేడిగా అయితే ఏమీ లేదండి. ఇంకా బట్టలు ఒకటే ఆరడం, అలా ఆరేసని చూస్తున్నారు కదా, రెండు రోజుల నుంచి అలాగే ఆరుతున్నాయి, అదే పరిస్థితి. ఇంకా నా గులాబీ మొక్క వచ్చేసి ఏమైందో ఏంటో అండి. ఫస్ట్ అయితే హోల్ సరిగ్గా లేకో ఏమో వాటర్ పైన అలా ఉండిపోయేవి. తర్వాత హోల్ పెద్ద చేశాక వాటర్ అన్నీ దిగిపోతున్నాయి. ఆ మొక్క చచ్చిపోయిందండి. చాలా బాధ వచ్చేస్తుంది నాకు. ఇంకా ఏమైనా చిగురుస్తుందేమో అని చూస్తున్నాను, కానీ ఈరోజైతే పూర్తిగా హోప్స్ పోయి ఇంకా ఫుల్ బ్లాక్గా అయిపోయింది. అండ్ ఇక్కడైతే ఇవి అత్తయ్య గారు కంద మొక్కలు పెట్టారు కదా, అవన్నమాట. ఇప్పటికీ చాలాసార్లు ఒక రెండు మూడు సార్లు ఆకులు అయితే తీసాము, మళ్ళీ మళ్ళీ ఎదుగుతుంది, బాగుంది. కంద బచ్చలు ప్రిపేర్ చేసినప్పుడు కొంచెం కొంచెం వేసేవారు అనమాట. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఎదుగుతుంది ఇది. ఇంకా కొంచెం మెంతికూర వేద్దామని పక్కన మట్టి పెట్టాను, కానీ రోజు మర్చిపోతున్నానండి, వెయ్యాలి. అండ్ ఇంకా తర్వాత అయితే మేము అందరం కూడా రెడీ అయిపోయి ఇంకా ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. సో ఈ వ్లాగ్లోనే ఇంకొక విషయం కూడా, ముఖ్యమైన విషయం మీతో అయితే షేర్ చేసుకుంటానండి, చూస్తూ ఉండండి. నేనైతే ఈ శారీ కట్టుకున్నానండి. ఈ శారీ వచ్చేసి నేను భానుతేజ హ్యాండ్లూమ్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను. చాలా చాలా బాగుంది శారీ, భానుతేజ హ్యాండ్లూమ్స్ అండి. సో మంగళగిరి పట్టు శారీ, నా దగ్గర మంగళగిరి పట్టు శారీస్ ఏమీ లేవు, ఇదే ఫస్ట్ టైం నేను తీసుకుని వేసుకోవడం అనమాట. శారీ చాలా బాగా నచ్చింది నాకు, చాలా అఫీషియల్ లుక్ వచ్చిందండి శారీ వేసుకోగానే, కంఫర్టబుల్గా కూడా ఉంది శారీ, చాలా స్మూత్గా ఉందనమాట. అండ్ తర్వాత ఇక్కడ మా శ్రీయంశి పాపవి షూస్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండిపోయాయండి, అందుకనేసి ఆ షూస్ తీసుకుందామని చెప్పేసి వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ అమ్మ వాళ్ళ దగ్గర అయితే ఆగామన్నమాట. ఇంకా బన్నీ అయితే శ్రీయంశి పాపకి షూస్ వేసేసింది. సో ఇంకా అయితే మేము ఫంక్షన్కి బయలుదేరుతున్నాము. వదిన గారు వాళ్ళు వచ్చారనమాట ఊరు నుండి, అత్తయ్య గారు వాళ్ళందరూ పొద్దున్న వెళ్ళిపోయారు. మేము కొంచెం మా హస్బెండ్ ఇంట్లో లేక ఆయన వచ్చాక వెళ్తున్నాం అనమాట లేట్గా. సో వెళ్ళే దారిలో చిన్న వీడియో క్లిప్పింగ్ తీసుకుందామని చెప్పేసి ఆగామన్నమాట. యాక్చువల్గా నేను ఇప్పుడు శారీ కోసం పెద్దగా ఏం మాట్లాడాలనుకోవట్లేదు, దీనికోసం స్పెషల్గా వేరే వీడియో చేస్తానండి. నార్మల్గా వ్లాగ్ వ్లాగే షేర్ చేస్తున్నా. కాకపోతే ఈ లోపు ఎవరికైనా తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే కనుక భానుతేజ హ్యాండ్లూమ్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నానండి. మీరు వాళ్ళకి స్క్రీన్ షాట్ పెట్టచ్చు. ఇక్కడ వాళ్ళది చిన్నగా నేను స్క్రీన్ షాట్ ఏమైనా ఇవ్వడానికి ట్రై చేస్తాను. షార్ట్ వీడియో స్పెషల్గా చేస్తాను కదా, అందులో కొంచెం డీటెయిల్స్ బాగా ఇస్తాను, ఓకేనా. బై the way ఈ శారీ నాకు ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి.
ఇంకా ఇక్కడైతే భోంచేస్తున్నామండి అందరం కూడా. మా ఆశ్రిత్ బాబు చెప్పిన మాట వింటాడండి. ఒక చోట కూర్చో నేను పెడతాను ఇక్కడ నుంచుని అంటే సరే అమ్మ అన్నాడు. యాక్చువల్గా వాడు నుంచుని తినమన్నా పాపం తింటాడండి. అమ్మ నువ్వు కూర్చో, నేను కూర్చుని పెడతానమ్మా అన్న వాడికి ఓకే. కాకపోతే మా శ్రీయాంశి పాప ఏంటంటే అస్సలు ఒక చోట ఉండదండి. అక్కడ ఆవులు అవి కనబడుతున్నాయి కదా వెనకాల, ఆ వెనకాలకి వెళ్ళిపోయి పరిగెడుతుంది అనమాట. శ్రీయాంశి కార్తీక్ అక్కడ ఆడుకుంటున్నారు ఇద్దరు కూడా. సో అక్కడికి వెళ్ళి ఒక ముద్ద పెట్టడం, ఇక్కడ నేను ఒక ముద్ద తినడం, వీడికి ఒక ముద్ద పెట్టడం. ఈలోపు మా హస్బెండ్ ఏమో బాగుంది కదా బిర్యానీ అంటుంటే నాకు భలే కోపం వచ్చింది. నీకు బాగుంటుంది కూర్చుని తింటారు కదా, మేమైతే అటు ఇటు పరిగెట్టాలి అన్నాను అనమాట. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత ఇక్కడ వదిన గారు వాళ్ళు అయితే పిల్లల చేత సరదాగా కొన్ని రీల్స్ అయితే తీయిస్తున్నారండి. అవే ఇక్కడ వీడియో షూట్ చేసుకుంటున్నారు. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటమ్ ఇచ్చి ఇలాగేదో రీల్ చేస్తున్నారు. అది వాళ్ళ ఛానల్లో అయితే వాళ్ళు పోస్ట్ చేస్తారు. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. యాక్చువల్గా ఫంక్షన్ ఏంటి అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య గారు అవుతారండి, పెద్దమ్మ గారు వాళ్ళ కొడుకు అనమాట ఆయన. సో ఆయనది పెళ్లి రోజు, పెళ్లి రోజు రోజు ఇంట్లో ఒక భజన లాగా పెట్టుకుని ఈవినింగ్ అయితే సరదాగా కేక్ కటింగ్ అది చేశారనమాట. సో అది ఫంక్షన్. ఇక్కడ పిల్లలందరూ కూడా ఏంటంటే మ్యూజికల్ చైర్ ఆడుకుంటున్నారండి. ఇదివరకు ఏమైనా ఫంక్షన్స్ అవి వస్తే ఎక్కువగా మ్యూజికల్ చైర్ ఆడేవాళ్ళం. ఇప్పుడు మ్యాక్సిమం చాలా వరకు ఎవరు ఆడట్లేదు. ఇదివరకు బాగా ఎక్కువగా ఏమైనా అందరూ గ్యాదర్ అయితే మ్యూజికల్ చైర్ ఖచ్చితంగా ఉండేది. ఇప్పుడు కూడా కొంచెం అక్కడక్కడ ఆడుతున్నారులేండి అప్పుడప్పుడు. అండ్ ఇక్కడైతే ఏంటంటే కేక్ కట్ చేస్తున్నారనమాట. ఈవినింగ్ అయిపోయింది. ఇంకా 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 కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య గారు అన్న అన్నాను కదా, ఆయనే అనమాట. ఆయన పక్కన ఉన్నది వాళ్ళ వైఫ్ ఆవిడ, ఆవిడ ప్రెగ్నెంట్ అనమాట. సో ఆవిడ ఆవిడకి చిన్నగా ఒక ఫోటోషూట్ లాగా అయితే, సీమంతం ఫోటోషూట్ లాగా అయితే చిన్నగా చేశారు. సో ఇవి అయిపోయాక ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. చాలా బాగా జరిగిందండి ఫంక్షన్ అయితే మాత్రం. నేను టూ డేస్గా లాంగ్ వీడియోస్ పెట్టడానికి నాకు కుదరలేదండి. ఒక రోజైతే అత్తయ్య గారు వాళ్ళతోటి ఒక దగ్గర ఒక చిన్న సెరమనీ ఉంటే అక్కడికి వెళ్ళాను అనమాట. నిన్నైతే ఇక్కడికి వచ్చాం కదా, ఫంక్షన్ దగ్గరికి వచ్చాం కదా. ఇంకా మధ్యాహ్నం మన లాంగ్ వీడియో పెట్టే టైం మధ్యాహ్నం అందరికీ తెలుసు. సో ఇంకా నాకు ఎడిటింగ్ అది అసలు కుదరలేదు. అందుకనేసి టూ డేస్గా నేను లాంగ్ వీడియోస్ షేర్ చేయలేదు. మళ్ళీ ఈ రోజైతే మీతోటి షేర్ చేస్తున్నాను లాంగ్ వీడియో. చాలామంది లాంగ్ వీడియోస్ పెట్టకపోతే కొంతమంది కనెక్ట్ అయ్యారండి మన లాంగ్ వీడియోస్కి. నాది వాట్సాప్ నెంబర్కి కానీ ఇన్స్టాగ్రామ్కి కానీ ఖచ్చితంగా మెసేజ్ చేసి అడుగుతారనమాట, ఏంటక్క మళ్ళీ లాంగ్ వీడియోస్ పెట్టలేదు ఏంటి, మేము వెయిట్ చేస్తున్నామని. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. మన వీడియోస్ ఎంతమంది చూస్తారు ఏంటి అనే దానికన్నా చూసే వాళ్ళందరూ ఎంత బాగా సపోర్ట్ చేస్తారు అన్న తలుచుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఒక్కొక్కసారి అయితే మాత్రం. ఇంకా ఏంటంటే నేను తొందరలో మీతోటి ఒక ముఖ్యమైన విషయం అయితే షేర్ చేసుకుంటానండి. ప్రజెంట్ అయితే అంతగా ఇంకా నిర్ణయం తీసుకోలేదు. సో తొందరలో కొంచెం నిర్ణయం తీసుకున్నాక మీతోటి అయితే అది కూడా షేర్ చేస్తాను. ఇప్పుడు చెప్దాం అనుకున్నాను కానీ అప్పుడే వద్దు, ఇంకా ఆలోచించాలి, నేను పూర్తిగా అయితే ఆలోచించలేదు. సో ఇక్కడ ఇదిగోండి ఇంకా బట్టలు పెట్టి పక్కకైతే వస్తున్నాం మేము. ఇంకా మళ్ళీ పైన ఇలాగ చిన్నగా ఏర్పాటు చేశారు. ఇక్కడ పైన పూజ అయితే జరిగిందండి. ఆ బ్యాక్ డ్రాప్ దగ్గర ఇలాగ చిన్న సీమంతం లాగా ఇలాగ అరేంజ్ అయితే చేస్తున్నారనమాట.
స్వీట్స్, కలర్ఫుల్ గాజులు ఇవన్నీ చూసేసరికి ఎవరి సీమంతం డేస్ వాళ్ళకి గుర్తొస్తాయి కదండి. ముఖ్యంగా పెళ్ళై పిల్లలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ అరేంజ్మెంట్స్ చూస్తే మన ప్రెగ్నెన్సీ డేస్, మన సీమంతం డేస్ ఖచ్చితంగా గుర్తొస్తాయి. ఎవరికైనా సరే లైఫ్లో ప్రెగ్నెన్సీ అనేది ఒక మెమొరబుల్గా ఉంటుందండి. ఆ నైన్ మంత్స్ కూడా లైఫ్లో మళ్ళీ రావు. సో ఒక ఇద్దరు పిల్లలు పుట్టిన వాళ్ళకి రెండు సార్లు, ఒకళ్ళు పుట్టిన వాళ్ళకి ఒకసారి. సో ఆ ఒక్కసారి మనం ఆ మూమెంట్ అనేది ఎంజాయ్ చేయగలుగుతాం అనమాట. లైఫ్లో మళ్ళీ మళ్ళీ ఆ మూమెంట్స్ అయితే రావు. సో ఎవరైనా సరే ఆ మూమెంట్స్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడైతే చాలా చిన్న ఏజ్ అండి నాది. అప్పుడు నైన్టీన్ ఇయర్స్ అనుకుంటా నాకు. ఎయిటీన్ కంప్లీట్ అవ్వగానే మ్యారేజ్ అయింది. నైన్టీన్ ఇయర్స్ నాకు నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు. సో నాకు అంతలాగా తెలియదు అనమాట ఈ ఫోటోషూట్స్ అని అవన్నీ, ఈవెన్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు ఇవన్నీ ఏమీ తెలియదు నాకు. ఇంకా ప్రెగ్నెన్సీ కొంచెం మధ్యలో హెల్త్ కూడా బాగుండేది కాదు. అలా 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 ప్రెగ్నెన్సీ డేస్ గడిచిపోయి సీమంతం జరిగింది. సీమంతం అయితే బాగా జరిగింది. సో సెవెంత్ మంత్లో నా బర్త్డే రోజే సీమంతం కూడా జరిగిందనమాట యాక్చువల్గా. ఇంకా తర్వాత మళ్ళీ మా శ్రీయాన్షి పాప పుట్టినప్పుడు చిన్నగా సింపుల్గా ఫస్ట్ ఫస్ట్ టైం అంత కాకపోయినా సీమంతం అప్పుడు కూడా ఒక పేరెంటన్ లాగా ఈవినింగ్ టైంలో చేశారనమాట. అప్పుడు కూడా బాగా జరిగిందండి. సో అలా అంతప్పుడు నాకు ఈ ఫోటోషూట్స్ ఇప్పుడు తీయించుకుంటున్నారు కదండి మంచి మంచి. శ్రీయాన్షి పాప ఇప్పుడు పుట్టింది టూ థౌజండ్ ట్వంటీలో, టూ థౌజండ్ ట్వంటీ ఏప్రిల్లో పుట్టింది. దానికి ప్రజెంట్ అయితే దానికి ఫోర్ ఇయర్స్. అప్పుడేమో కరోనా, అప్పుడు కొంచెం ఫోటోషూట్స్ అవి తెలిసే. ఆశ్రిత్ బాబు పుట్టినప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో పుట్టాడు. కొంచెం అప్పుడు తెలిసినా ఇంకా అంతలాగా వెళ్ళలేదు, అంత ఫొటోస్ తీసుకోవాలి అలా ఏం అనిపించలేదు, ఎందుకో ఏదో జరిగిపోయింది. బట్ తర్వాత మా శ్రీయాన్షి పాప పుట్టినప్పుడు కొన్ని త్రీ టూ త్రీ పిక్స్ ఇంటి గుమ్మంలో నుంచి తీసుకున్నాం. కరోనా కదండి, కరోనా టైంలో ఎలా ఉంటుంది, ఇప్పుడు బయటకు వెళ్ళాలంటేనే మనం భయపడిపోతూ ఉంటాము. అంటే ప్రెగ్నెంట్ లేడీ అంటే ఇంకెలా చూసుకుంటారు. సో అదనమాట. ఇంకా అలా గడిచిపోయాను అనమాట నా టూ ప్రెగ్నెన్సీస్ కూడా. ఇప్పుడు అనిపిస్తుంది నాకు ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉంటే మంచిగా ఫోటో స్టిల్స్ అవి తీయించుకొని ఉండాలి, ఏమైనా మంచి గార్డెన్ ఏరియాస్లో అవి, ఎందుకంటే ఆ డేస్ అయితే మళ్ళీ మళ్ళీ రావు. సో ఇక్కడ ఈవిడకి కూడా అదే చెప్పాను అనమాట, ఒక లాంగ్ ఫ్రాక్ తీసుకుని మంచిగా పిక్స్ తీసుకోండి గ్రీనరీగా ఉన్న చోట అని చెప్పేసి. సో అంటే ఎవరిష్టం వాళ్ళదనుకోండి, నార్మల్గా చెప్పాను. ప్రజెంట్ అయితే ఇది ఫోటోషూట్కి ఏర్పాటు చేశారండి, ఇంకా బ్యాంగిల్ సెరమనీ కాదు, అలా చెయ్యట్లేదు. నార్మల్గా ఫోటోషూట్కి అరేంజ్ చేశారు కాబట్టి ఏదో అలా మామూలుగా స్టిల్ ఇచ్చి బొట్టు స్వీట్ పెట్టి ఇలా గాజులు వేస్తున్నట్టుగా చేసాము. అంటే బ్యాంగిల్ సెరమనీ అనే ముహూర్తం పెట్టి చేయకుండా అయితే మనం గాజులు అనేవి వేయకూడదు కదా. సో అందుకనేసి మళ్ళీ మీరు ఏమైనా అనుకోవచ్చు ఏంటి వేయట్లేదు అలా పట్టుకుని ఉంచున్నారు అనుకుంటారేమో, అందుకనేసి చెప్తున్నాను. ఈ లోపైతే కింద వచ్చేసి మన దీపావళి జరిగింది కదండి, అక్కడ అప్పుడు మిగిలిన బాంబులు వీళ్ళ ఇంట్లో ఉంటే పిల్లలందరూ పెట్టేసి కాల్ చేస్తున్నారనమాట. షార్ట్స్ పెట్టారు, ఇంకా షార్ట్స్ అయితే మంచిగా వీడియో తీస్తున్నాను నేను ఇక్కడ. ఇలా మంచిగా కంప్లీట్గా వీళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే ఇలా జరిగిందండి, చాలా బాగా జరిగింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో వీళ్ళ ఫంక్షన్ టాపిక్ పక్కన పెడితే శ్రీయాంశి పాపకి కొంతమంది వీరవనితలు కామెంట్స్ పెట్టేశారండి, గొప్ప తల్లులు అనమాట వీళ్ళు.
ఫస్ట్ ఏమని పెడుతుందంటే, అందరూ బ్యాడ్ కామెంట్స్ పెట్టడానికి మీ పిల్ల ఏడవడానికి సరిపోయింది, ఏడుపు మొహంది, ఏడుపు ఏడుపు అని పెట్టిందండి. అసలు దీనికి పిల్లలు ఉన్నారో లేదో ఇది అంటున్నానని ఏమనుకోవద్దు. నా కూతురికి వాల్యూ ఇవ్వలేదు కాబట్టి తనకి నేను వాల్యూ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. అంటే చిన్న పాపకి ఫోర్ ఇయర్స్ పాప ఏడవకూడదంట. అంటే పిల్లలు కొన్ని కొన్ని సార్లు మారం చేస్తారండి. నేను శ్రేయాంశి పాపది టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో అలా ఎప్పుడైనా ఏడుస్తుంది కదండి, అలాంటప్పుడు కొంచెం ఏదైనా పెంకిగా చేస్తే అవి వీడియోస్ తీస్తానమాట. దానికి రేపు పొద్దున్న రేపు పొద్దున్న ఎవరైనా సరే మెచ్యూరిటీగానే, పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఎవరైనా మెచ్యూర్డ్గానే ఉంటారు. Four years years three years అప్పుడు కూడా ఏడవరిని పిల్లలంటూ ఎవరు ఉండరు. మనము ఏడ్చే ఉంటాం, మన పిల్లలు ఏడుస్తారు. నేను వీడియోస్ తీసి పెడుతున్నాను కాబట్టి నువ్వు అలా మాట్లాడుతున్నావు. నీ పిల్లలు ఏడ్చింది ఎవరు చూస్తారు? నా పిల్లలు ఏడ్చింది నేను వీడియో పెట్టాను కాబట్టి నీకు వాగే హక్కు వచ్చింది, నీకు నోరు వచ్చేసింది. ఇంకో మహిళ ఏమని పెట్టింది, గొప్ప పెంపకం పెంచేవలే అని పెట్టిందండి. నేనైతే దానికి ఒకటే పెట్టాను కామెంట్, తనకి రిప్లై ఇచ్చాను నేను. మీ మీ మదర్ నిన్ను చాలా బాగా పెంచిందిలే, అదే మీ అమ్మ నిన్ను చాలా బాగా పెంచిందిలే, ఫోర్ ఇయర్స్ పాపకి అప్పుడే పెంపకం గురించి మాట్లాడుతున్నావు నువ్వు. ఏం పెంచేశానండి దాన్ని నేను, నాలుగేళ్ళు అవ్వలేదు అది పుట్టి, దాన్ని ఏం పెంచేశాను నేను, ఏం పెంచేశానని ఈవిడ అప్పుడే నా పెంపకం గురించి మాట్లాడుతుందో నాకైతే అర్థం కాలేదండి. పెంపకం పెంచడాలు అంటే నీకు అర్థం తెలియకపోవచ్చు, అది మీ మదర్ని అడిగి నువ్వు నేర్చుకో, నీకు ఇంకా ఇంత వయసు వచ్చినా తెలియలేదేమో. నేను బోల్డ్ మంది పిల్లల్ని చూస్తూ ఉంటాను, మా ఇంట్లోనే బోల్డ్ మంది పిల్లలు ఉన్నారు. ఇంకా స్కూల్లో కూడా కొన్నాళ్ళు చేశాను, చాలామంది పిల్లల్ని చూస్తూ ఉంటాను. పిల్లలంటే ఏడుస్తారు ఆ రోజు, ప్రతి గంటకి ప్రతి క్షణం ఏడవరు. మా శ్రీయాంశి ఏమి ప్రతి క్షణం ఏడుస్తూ కూర్చోదు. అది ఏడిచినప్పుడు ఎప్పుడైనా నేను వీడియో తీసి పెడతాను. ఇగో ఇలా ఇప్పుడు నార్మల్గా ఉంది, నవ్వుతూ ఉంది, ఏడుస్తుందా, అస్తమాట ఏడుస్తూనే ఉంటుందా అని అడుగుతున్నావు, నీకు అసలు బుద్ధి ఉందా? నువ్వు వీడియోస్ అసలు చూస్తావా? వన్ వీక్కో టెన్ డేస్కో నేను పెడతాను అది ఏడిచింది. అది కూడా మారం చేస్తారండి. ఏమైనా చాక్లెట్ ఇప్పుడు పక్క పిల్లలు తీసుకు అదే వాళ్ళ అన్నయ్య తీసుకున్నాడు, అన్నయ్య నా చాక్లెట్ తీసుకున్నాడనో, లేదంటే ఏదైనా బొమ్మ కావాలనో, ఇలాంటి వాటికి కూడా ఏడవకపోతే వాళ్ళ పిల్లలే కాదండి అసలు. చిన్న అల్లరి కూడా చేయకపోతే ఎలా చెప్పండి. మా ఆశ్రిత్ బాబుకి కొంచెం సిక్స్ వచ్చాయి కాబట్టి కొంచెం వాడు కొన్నిటికి ఏడుస్తాడు, బట్ అన్నిటికీ కాదు. ఇది ఇంకా ఫోర్ ఇయర్స్ది. మీరు మాట అనే ముందు ఒకసారి ఆలోచించి మాట్లాడండి, ఎదుటి వాళ్ళు ఫీల్ అవుతారని మా ఆలోచించండి, అర్థమైందా? మీ పిల్లల్ని మీరు అనుకోండి, మీకు ఇంకా అనుకోవాలనిపిస్తే. నా పిల్లల్ని మాత్రం అంటే చెప్పు తెగేలా మా సమాధానం చెప్తాను. ఇలాగే బ్యూటిఫుల్ స్ట్రింగ్ ఆర్ట్ని నేను స్ట్రింగ్ ఆర్ట్ బోర్డ్ని నేను జారా గిఫ్ట్ ఆర్ట్ స్టూడియో అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళ దగ్గర నుంచి కస్టమైజ్ చేయించుకున్నానండి. మా హస్బెండ్కి, నాకు, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చింది. ఇలాగ తేజ సిరి అని ఇది స్ట్రింగ్ ఆర్ట్ అండి, హ్యాండ్ మేడ్ అనమాట. మన లవ్డ్ వన్స్కి మనం ఏదైనా స్పెషల్ అకేషన్స్కి గిఫ్ట్ గిఫ్ట్ చేయొచ్చు. మీ ఎవరైనా చేయించుకోవాలి మీలో అనుకుంటే జారా గిఫ్ట్ ఆర్ట్ స్టూడియో అండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ నేను ఇక్కడ ఒక పిక్ యాడ్ చేస్తాను, మీకు కావాలనుకుంటే ఎవరైనా కస్టమైజ్ చేయించుకోవచ్చు. నాకైతే పర్సనల్గా చాలా చాలా నచ్చింది. అంటే వీళ్ళు డిఫరెంట్ టైప్స్లో చేస్తారండి, ఓన్లీ ఇదనే కాదు. ఇది వుడెన్ బోర్డు మీద ఇలా చేశారనమాట. మా పిక్స్ అనేవి ఒక సిక్స్ ఇలా కింద ప్లేస్ చేసుకోవడానికి ఇలా చిన్న చిన్న క్లిప్స్ కూడా ఇచ్చారు.
ఇందులోనే డిఫరెంట్ ఐడియాస్లో మ్యారేజెస్కి కానీ వ్యాలంటైన్స్ డే కానీ అలా ఐడియా డిఫరెంట్ ఐడియాస్తో మీరు చేయించుకోవచ్చు కావాలనుకుంటే. మీకు ఎలా అనిపించింది ఇది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే చాలా చాలా నచ్చేసిందండి. సో ఇంతే ఈ వ్లాగ్. వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కూడా నాకైతే కామెంట్ చేసేసేయండి. పిల్లలకు కూడా బాగా నచ్చింది. మనం ఏదైనా స్పెషల్గా మన హస్బెండ్కి మనకి చేయించుకున్న అందులో పిల్లలు లేకపోతే లుక్ అనేది కంప్లీట్ అవ్వదు కదండి. అందుకనేసి వాళ్ళ పిక్స్ కూడా ఇలాగైతే నేను చేయించుకున్నాను అనమాట. అంతే, బాయ్ బాయ్.